మా ఇంటికి అద్దె కోసం రాజేష్ వచ్చాడు. మొదటి చూపే నా పువ్వు మీద పడింది. నా పువ్వుని నా భర్తకి మాత్రమే ఇచ్చాను. ఒక్కసారిగా ఆంటీ అని మీరు చాలా బావున్నారు అన్నాడు. ఒక్కసారి ఏంది అబ్బాయి ఇలా అన్నాడు అని ఆలోచనలో ఉన్నా. ఏమైంది ఆంటీ మళ్ళీ అన్నాడు. ఏం లేదులే చెప్పు బాబూ అన్నాను. సింపుల్గా అనుకున్నా. సాయం చేసే గుణమున్నవాడు అనుకున్నా. కాని ఇంటిలోకి వచ్చి ఆంటీ కొంచెం మంచినీరివ్వండి అన్నాడు. అలా అంటూ ఇంటిలోకి వచ్చాడు. నేను కూడా ఏమనలేదు. ఎందుకు అంటే ఎలాగో చిన్న వయసువాడు కదా అని. కాని ఆ అబ్బాయి చూపు మొత్తం నా బత్తాయిల మీద పడింది. అతని స్వభావం. నా గుండె కొంచెం వేగంగా కొట్టింది. నీరు తాగి అతని గురించి చెపుతున్నాడు. హాయ్, నేను రాజేష్. చిన్న నవ్వుతో చెప్పిన అతని మాట, ఆ నవ్వు నా రోజు మొదటి క్షణమే తీపిగా మారింది. చిన్న సహాయం, అతని దయ. కరెంట్ బిల్ ఎలా చెల్లించాలో, నీటి సమస్యలు, ఇంటి చిన్న ట్రిక్స్. అతని ప్రతి సలహా, ప్రతి చూపు నా హృదయానికి చిన్న పింటింగ్లా. మొదటి రోజు అతను గోడ పక్కన నిలబడి తన పని చేస్తూ నవ్వుతూ నాకు మాటలలో ఏదో చెప్పకుండా చూశాడు. నా గుండె మౌనంగా కొద్దిగా కదిలింది. ఆ రోజు నాకర్థమైంది, రాజేష్ కేవలం అద్దెదారుడు కాదు. ఆ చిన్న సహాయం, ఆ చిన్న నవ్వు నా రోజును మార్చేస్తుంది. తర్వాతి రోజులు ప్రతి చిన్న కాంటాక్ట్, చిన్న నవ్వులు, చిన్న ఫ్లర్ట్లా అనిపించే మూమెంట్స్ నా హృదయాన్ని కొంచెం కొంచెం కదిలిస్తూనే ఉన్నాయి. మొదటి 15 నిమిషాలలో నేను తెలుసుకున్నది, ఎవ్వరం చెయ్యని సహాయం, చిన్న నవ్వులు, చూపులు. ఇప్పుడు నా గుండె కొత్త అనుభూతులతో నిండింది. మొదటి కొన్ని రోజుల్లో రాజేష్ సహాయం, చిన్న నవ్వులు, ఫ్రెండ్లీ చూపులు ఇన్నోసెంట్గా అనిపించినా నా హృదయం కొంచెం వేగంగా కొట్టింది. కాని పక్కింటివాళ్లు మాకు గమనించడం మొదలెట్టారు. ఎప్పుడూ కలిసిపోతున్నారు కదా, ఇంత సమయం గడుపుతున్నారు అని మాటలు వినిపించాయి. నిజానికి నేనేమీ చేయలేదు. కాని అపార్థాలు వేగంగా పెరుగుతున్నాయి. ఒకరోజు మేమిద్దరం ఇంట్లో పుస్తకాలు చదువుతూ కూర్చోగా అతను నవ్వుతూ చెప్పాడు, ఇది బోరింగ్ అనిపిస్తుందేమో, కాని మీరు చూస్తున్నప్పుడు మాకు సంతోషంగా ఉంది. ఆ చిన్న మాటలో ఏదో ఉంది. నా గుండె కొంచెం వేగంగా కొట్టింది. చూపులు, మాటలు లేని చిన్న ఫ్లర్ట్ మూమెంట్స్. అది నా హృదయంలో కొత్త అనుభూతిని సృష్టించింది. కాని పక్కింటి వాళ్ల అపార్థాలు ఇంకా పెరుగుతున్నాయి. చిన్న నవ్వులు, సహాయం, ఫ్రెండ్లీ చూపులు అన్నీ వాళ్లకు తప్పుగా అర్థమయ్యాయి. ఒకరోజు రాజేష్ భార్య నన్ను ఎదుర్కొంది. తన కళ్లలో కోపం లేదు, భయం ఉంది. ఆ భయం చూసి నాకర్థమైంది, వాళ్ల అపార్థాలు నిజానికి నష్టం కలిగించాయి. నా హృదయం వేగంగా కొట్టుతోంది. నాకు ధైర్యం తీసుకుని చెప్పాల్సిన సమయం వచ్చింది. అక్కా, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, నేను చెప్పాను. రాజేష్ నాకు రొమాన్స్ కాదు. అతను కేవలం సహాయం చేస్తాడు, ఫ్రెండ్లీగా ఉండడమే. ఆ మాటలు విన్న తర్వాత కొన్ని నిశ్శబ్ద క్షణాలు. తన దృష్టిలో తప్పు అర్థమయ్యిందని, నిజం తెలిసిందని అర్థమైంది. 3 రోజుల నిశ్శబ్దం, ఆ ఊహల తర్వాత
నిజం బయటపడడానికి సమయం వచ్చింది. ఇప్పటివరకు నా గుండెలో కలిగిన కలవరము, అపార్థాల వలన ఏర్పడిన ఉత్కంఠ ఇవన్నీ ఇప్పుడు క్లైమాక్స్ చేరాయి. రాజేష్ చిన్న సహాయం, నవ్వులు, చూపులతో మాకు మధ్య ఎమోషనల్ బంధాన్ని మరింత బలపరుస్తోంది. మనమిప్పుడు ఒక నిజమైన సక్సెస్ ఫీల్డ్లోకి వెళ్ళబోతున్నాము. కానీ ఈ క్లైమాక్స్ మన హృదయానికి కొత్త పాఠం నేర్పింది. ప్రేమ, ఫ్రెండ్షిప్, ధైర్యం వీటి విలువలను, నిజమైన సంబంధాల గమ్యమేమిటో అర్థం చేసుకోవడం. ఇప్పుడు నాకు తెలుసు, నిజమైన అనుబంధం, నిజమైన ప్రేమ అది చిన్న నవ్వుల్లో, సహాయాల్లో, చూపుల్లో, మనసులోని నిజమైన భావనల్లోనే ఉంటుంది. అపార్థాలు, మాటలు, ఇతరుల అభిప్రాయాలు ఇవన్నీ మనలోని అనుభూతులను అర్థం చేసుకోవడానికి మాత్రమే. రాజేష్తో నా చిన్న ఫ్లర్ట్, ఫ్రెండ్లీ మూమెంట్స్ ఇవన్నీ మనసులో సంగీతంలా అనిపిస్తున్నాయి. నా గుండె ఇప్పుడు కొత్త తీపితో నిండింది. ధైర్యంతో, ప్రేమతో, నిజం కోసం ఎదురుచూస్తూ ఉంది. ప్రేమ, అనుభూతి, ధైర్యం ఇవన్నీ మనసులో సృష్టించే మ్యూజిక్ లాగా ఎప్పటికీ మరిచిపోలేము. నిజం, సహాయం, ఫ్రెండ్షిప్ ఇవన్నీ కలిసి నా జీవితాన్ని మరింత బలంగా, మరింత అందంగా మార్చాయి. రోజులు గడిచిపోతున్నాయి. పక్కింటి వాళ్ల అపార్థాలు ఇంకా తిరుగుతున్నాయి. కాని ఇప్పుడు నా గుండె చెప్పడానికి ధైర్యం సేకరించుకుంది. రాజేష్తో నా చిన్న ఫ్రెండ్లీ ఫ్లర్ట్ లాంటి మోమెంట్స్, నవ్వులు, సహాయం ఇవన్నీ ఇంతసేపు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఒకరోజు అతని భార్య నన్ను సమీపించి నిశ్శబ్దంగా అడిగింది, నిజంగా ఏమి జరిగిందో చెప్పగలవా? నాకు తెలుసు, ఇప్పుడు నిజం చెప్పకపోతే ఈ అపార్థాలు మరింతగా పెరుగుతాయి. నేను ధైర్యం చేసి చెప్పాను, అక్క, రాజేష్ నాకు రొమాన్స్ కాదు, కేవలం సహాయం మాత్రమే. అతను నిజంగా మంచి మనిషి. ఆ మాటలు విన్న తర్వాత ఆమె ముఖంలో భయం, కోపం కాస్త మాయమయ్యింది. తన దృష్టి మార్చబడినట్టు అనిపించింది. నిజం తెలిసిందని అర్థమైంది. తర్వాత పక్కింటి వాళ్ల అపార్థాలు మాయమయ్యాయి. రాజేష్ నవ్వు, చూపులు, చిన్న సహాయం ఇప్పుడు అందరికీ నిజంగా అర్థమైంది. మన మధ్య ఉన్న అనుబంధం కేవలం ఫ్రెండ్లీ, నిజమైనది, హృదయానికి సంతోషాన్ని ఇస్తుంది. ఆ రోజు నా గుండె కొత్త తీపిని అనుభవించింది. చిన్న ఫ్లర్ట్ మూమెంట్స్, నవ్వులు, చూపులు ఇవన్నీ నా హృదయానికి సంగీతంలా అనిపించాయి. నేర్చుకున్నది నిజం చెప్పడం, ధైర్యం చూపడం, మనసులోని ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడం. ఇవన్నీ నిజమైన ప్రేమ, నిజమైన బంధం సృష్టిస్తాయి. రాజేష్తో నా సంబంధం ఇప్పుడు కొత్త దశలో ఉంది. ఇంకా చిన్న నవ్వులు, చిన్న ఫ్రెండ్లీ ఫ్లర్ట్లు మాత్రమే. కానీ ప్రతి సన్నివేశం మనసులో సంగీతంలా ఉంది. అపార్థాలు, మాటలు, ఇతరుల అభిప్రాయాలు ఇవన్నీ సార్థకమవుతాయి. నిజం, ధైర్యం, ప్రేమ ఇవే మనసును మించిన విలువలుగా మారుతాయి. తర్వాత ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ కూడా మాకు మద్దతుగా మారారు. మన జీవితంలో చిన్న సమస్యలు, అపార్థాలు, మిగిలిన చుట్టుపక్కల విషయాలు ఇవన్నీ మాకు కొత్త బలాన్ని ఇచ్చాయి.
రాజేష్ నవ్వు, చూపులు, సహాయం, ప్రతి చిన్న విషయం నా హృదయానికి ఆనందాన్ని ఇస్తూ మన మధ్య స్నేహం మరియు ప్రేమను మరింత బలపరుస్తోంది. ఇప్పుడు నాకు తెలుసు, నిజమైన అనుబంధం, నిజమైన ప్రేమ అది చిన్న నవ్వుల్లో, సహాయాల్లో, చూపుల్లో, మనసులోని నిజమైన భావనల్లోనే ఉంటుంది. ప్రతిరోజు, ప్రతి చిన్న ఫ్లర్ట్, ప్రతి నవ్వు, ప్రతి చూపు నా హృదయానికి శాంతి, ఆనందం, ప్రేమ అందిస్తుంది. జీవితంలో ఎదురయ్యే అన్ని అపార్థాలు, మాటలు, ఇతరుల అభిప్రాయాలు ఇవన్నీ మాకు నిజమైన ధైర్యం, ప్రేమ, ఫ్రెండ్షిప్ విలువలను నేర్పాయి. రాజేష్తో నా జీవితం ఇప్పుడు కొత్త మాధుర్యంతో, ప్రేమతో, సంతోషంతో నిండింది. ఏ అపార్థం, ఏ సమస్యను దాటించలేము. ప్రతి చూపు, ప్రతి నవ్వు, ప్రతి సహాయం ఇవన్నీ మనసులో సంగీతంలా మిగిలిపోతాయి. నిజం, ధైర్యం, ఫ్రెండ్షిప్, ప్రేమ ఇవన్నీ జీవితాన్ని నిజంగా అందంగా, మరింత బలంగా, సంతోషంగా మార్చాయి. ఇప్పుడు నా గుండె పూర్తిగా సంతోషం, ప్రేమతో, ధైర్యంతో, నిజానికి కృతజ్ఞతతో నిండింది. రాజేష్తో నా జీవితం ఇప్పుడు నిజమైన ఆనందంతో, సురక్షితమైన రొమాంటిక్ అనుబంధంతో కొనసాగుతోంది. మనమిప్పుడు అనేక అపార్థాలను, గందరగోళాలను దాటుకున్నాం. పక్కింటి వాళ్ళు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరూ మాకు అర్థం కాకపోయినా నిజం, ధైర్యం, ప్రేమ ఇవి మనకు మనసులో స్పష్టంగా కనిపించాయి. ప్రతిరోజు, ప్రతి చిన్న చూపు, ప్రతి నవ్వు, ప్రతి సహాయం ఇవన్నీ మన మధ్య ఉన్న బంధాన్ని మరింత బలంగా చేశాయి. రాజేష్ నవ్వు, అతని చూపుల్లోని మాధుర్యం, అతని చిన్న సహాయం ఇవన్నీ మా హృదయానికి సంగీతంలా అనిపిస్తున్నాయి. మనమిప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యలు, అపార్థాలు, మాటలు ఇవన్నీ ఇప్పుడు మన జీవితాన్ని కొత్త బలాన్ని, కొత్త అనుభూతులను ఇచ్చాయి. నేను అర్థం చేసుకున్నది, నిజమైన ప్రేమ, నిజమైన ఫ్రెండ్షిప్, ధైర్యం ఇవి ఎప్పటికీ మనసులో నిలుస్తాయి. రాజేష్తో నా జీవితంలో ప్రతిరోజూ కొత్త తీపి, కొత్త ఆనందం, కొత్త ఆశ. ఈ అనుభూతులు ఎప్పటికీ మరిచిపోలేము. ఇప్పుడు మనం ఒక సురక్షిత, హృదయానికి సంతోషమిచ్చే బంధంలో ఉన్నాం. మన మధ్య ఉన్న ఆ చిన్న నవ్వులు, ఫ్రెండ్లీ ఫ్లర్ట్, చూపులు, సహాయం ఇవన్నీ కేవలం ఇనోసెంట్ కానీ మనసులో గొప్ప ప్రేమను, గొప్ప బంధాన్ని ఏర్పరుస్తున్నాయి. జీవితం ఎల్లప్పుడూ సులభం కాదు, కానీ నిజం, ధైర్యం, ప్రేమ ఇవి ఉన్నప్పుడు ఏ సమస్యను, ఏ అపార్థాన్ని మనం దాటవచ్చు. ఇప్పుడు నా గుండె పూర్తిగా సంతోషంతో, ప్రేమతో, ధైర్యంతో నిండింది. రాజేష్తో నా జీవితం ఇప్పుడు నిజమైన ఆనందంతో, సురక్షితమైన రొమాంటిక్ అనుబంధంతో కొనసాగుతోంది. ప్రతిరోజు, ప్రతి చిన్న ఫీల్, ప్రతి నవ్వు, ప్రతి చూపు ఇవన్నీ మనసులో సంగీతంలా నిలుస్తాయి. నిజం, ధైర్యం, ఫ్రెండ్షిప్, ప్రేమ ఇవి మన జీవితాన్ని నిజంగా అందంగా, మరింత బలంగా, సంతోషంగా మార్చాయి.
మన మధ్య ఉన్న చిన్న ఫ్లర్ట్, నవ్వులు, సహాయం ఇవన్నీ ఎప్పటికీ మరిచిపోలేము. ఇది నిజమైన అనుబంధం, నిజమైన ప్రేమ, నిజమైన ఆనందం ఎప్పటికీ మన గుండెల్లో కొనసాగుతుంది. రాజేష్తో నా జీవితం ఇప్పుడు కొత్త మాధుర్యంతో, ప్రేమతో, సంతోషంతో నిండింది. మరియు ఎలాంటి అపార్థం, ఏ సమస్యను కదిలించలేము. ప్రతి చూపు, ప్రతి నవ్వు, ప్రతి సహాయం ఇవన్నీ మనసులో సంగీతంలా మిగిలిపోతాయి. నిజం, ధైర్యం, ఫ్రెండ్షిప్, ప్రేమ ఇవి మన జీవితాన్ని నిజంగా అందంగా, మరింత బలంగా, సంతోషంగా మార్చాయి. ఇప్పుడు నా గుండె పూర్తిగా సంతోషం, ప్రేమతో, ధైర్యంతో, నిజానికి కృతజ్ఞతతో నిండింది. రాజేష్తో నా జీవితం ఇప్పుడు నిజమైన ఆనందంతో, సురక్షితమైన రొమాంటిక్ అనుబంధంతో కొనసాగుతోంది. ప్రతిరోజు, ప్రతి చిన్న ఫీల్, ప్రతి నవ్వు, ప్రతి చూపు ఇవన్నీ మనసులో సంగీతంలా నిలుస్తాయి. నిజం, ధైర్యం, ఫ్రెండ్షిప్, ప్రేమ ఇవి మన జీవితాన్ని నిజంగా అందంగా, మరింత బలంగా, సంతోషంగా మార్చాయి. మన మధ్య ఉన్న చిన్న ఫ్లర్ట్, నవ్వులు, సహాయం ఇవన్నీ ఎప్పటికీ మర్చిపోలేము. ఇది నిజమైన అనుబంధం, నిజమైన ప్రేమ, నిజమైన ఆనందం ఎప్పటికీ మన గుండెల్లో కొనసాగుతుంది. రాజేష్తో నా జీవితం ఇప్పుడు నిజమైన ఆనందంతో.